నమస్కారం అండి ముద్రగడ పద్మనాభం గారు, పెద్దలు పూజ్యులు. మళ్ళీ లెటర్ ఏదో రాశారంట. ఏమండి ఏంటి ఇప్పుడు మీకు ఆ లెటర్ హెడ్ కనిపించినప్పుడల్లా మీరు లెటర్ రాస్తే ఇక్కడ ప్రజలు మరి ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. పవన్ కళ్యాణ్ గారు కోసం లెటర్ రాశారు, పొత్తులో భాగంగా మా ఇంటికి వస్తానన్నారు, మీరు రాలేదు. లేకపోతే మీరు 80 సీట్లు అడగాలి, లేదా 100 సీట్లు అడగాలి, సీఎం అడగాలి, లేదా మీరు మా ఇంటికి వస్తానన్నారు ఇప్పుడు రాలేదు కాబట్టి నేను తుప్పట్టేసి నేను ఏంటి మాటలు ఏంటండి? మీకు నచ్చినట్టు ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా విభేదిస్తున్నప్పుడు ఆహో జగన్మోహన్ రెడ్డి గారు, ఊహో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి లెటర్ రాసుకున్నారు. ఎవరన్నా ఏమన్నా అన్నారు మిమ్మల్ని? ఏమనలేదు. ఆయన ఎవరో రెడ్డి గారు ఉప్మా పెట్టారు, ఉప్మా చాలా బాగుందని లెటర్ రాశారు. అప్పుడు కూడా మిమ్మల్ని ఎవరు అడగలేదు. గత 2019లో 150 స్థానాలు పైగా జనసేన సింగిల్గా పోటీ చేసింది పవన్ కళ్యాణ్ గారే సీఎం అభ్యర్థి. అప్పుడు మరి నేను జనసేనకి నా సేవలు అందిస్తానని చెప్పి మీరు పవన్ కళ్యాణ్ గారికి లెటర్ రాయలేదు. పోనీ రాసిన లెటర్ ఏమైనా ఉంటే ఒకసారి చూపించండి. ఇప్పుడు పొత్తులో భాగంగా ఎన్ని అడగాలి, ఏవి అడగాలి, ఎన్ని పవన్ కళ్యాణ్ గారికి ఒక అవగాహన ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారికి ఒక అవగాహన ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇన్ని అడగాలి, ఇది ఇలా చేస్తే బాగున్ను అంటే మీ ఇంటికి రాలేదని చెప్పి అడగమంటున్నారా ఏంటి? అంటే మా ఇంటికి వస్తానన్నారు, రాలేదు, నేను తుప్పు పట్టేసి నినుము, ఇవన్నీ ఎందుకండి? మరి మీ ఇంటికి వస్తానన్నారు పవన్ కళ్యాణ్ గారు అని మీరే చెప్పారు. లాస్ట్లో మళ్ళీ మా ఇంటికి రాలేదు, నేను తుప్పు పట్టేసి నినుమని మీరే చెప్తున్నారు. అంటే మీ ఇంటికి వస్తే ఆయన మంచోడు, మీ ఇంటికి రాకపోతే చెడ్డ. పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు అడగాలి, ఏం చేయాలి అని తెలుసు కదా. మీరు ఎందుకండి లెటర్లు రాయడం? సీఎం జైల్లో ఉండగా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు కాబట్టి ఇన్ని సీట్లు అడగాలంటున్నారు మీరు. మళ్ళీ మీరే ఏ నిస్వార్థంగా ఏవి ఆశించకుండా సేవలు చేయాలనేది మీరే. అంటే పవన్ కళ్యాణ్ గారు బ్లాక్మెయిల్ చేయమని చెప్తున్నారు మీరు. రేపు పొద్దున్న మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు బ్లాక్మెయిల్ చేశారని చెప్పి ఎత్తు చూపు ఓ లెటర్ రాస్తారు, ఎత్తు చూపుతానా? మిమ్మల్ని అడగలేని దానికి ఎందుకండి? మీరు పోరాటాలు చేసినప్పుడు అందరూ కూడా సపోర్ట్ చేసాం. మీరు తుని సభలకి ఇట్లకి అన్నిటికీ మాలాంటి వాళ్ళు అందరం వచ్చాం, కాదంటలేదు. మీరు ఈ వయసులో ఈ లెటర్లు రాయడాలు, మీ ఇంటికి వస్తానన్నారు అన్నారు, రాలేదంటున్నారు, అన్నీ మీ మాటలే. ఒకసారి యువత మొత్తం అంటే ఇద్దరు కలిస్తేనే యువత మొత్తం కోరుకుంటుంది, యావత్ జాతి మొత్తం కోరుకుంటుంది అన్నారు. 2019లో మీరు జనసేనలోకి రావాలని కూడా జాతి మొత్తం కోరుకుందండి. మీరు ఎందుకు మరి జనసేన సపోర్ట్ చేస్తాను నేనని చెప్పి మీరు లెటర్ ఎందుకు రాయలేదు పవన్ కళ్యాణ్ గారికి? అప్పుడు ఇప్పుడు అంటే పొత్తులో ఉంది కాబట్టి ఇప్పుడు మీరు రాలేదు, చేయలేదు, ఇవన్నీ చెందలేదు అని చెప్తుంటే అందరికీ రాజకీయం అర్థమైందండి. ఇప్పుడు మీరు ఏదో చెప్తే ఇన్ని పరిస్థితిలో లేరు. రాసుకోండి ఆహో జగన్మోహన్ రెడ్డి, ఊహో జగన్మోహన్ రెడ్డి అని గతంలో లెటర్ రాశారు కాబట్టి అటువంటి లెటర్లు ఏమైనా ఉంటే రాసుకుంటే తప్పులేదు.